ఒక పదివేల జీతము ఇరవై వేల జీతానికి పనిచేస్తాడు. ఒక పది కోట్లు పెట్టి ఇరవై కోట్లు పెట్టి కార్లు కొని ఇండ్లు కొని బంగ్లాలు కొంటున్నాడంటే అవి ఎవరి డబ్బులు, ఎట్లొచ్చినాయి వీళ్ళకంటే ఇలా వేల మంది లక్షల మంది తన భూములు కోల్పోయి తమ ఆస్తులు కోల్పోయి జీవోత్సవాలుగా బతుకుతూ ఉంటే ఇలా పీనిగల మీద పేలాలేరక తిన బతికే ఈ యొక్క బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం. పబ్లిక్ కనబడేటువంటి బుల్లితెర పైన కావచ్చు, లేదంటే యూట్యూబ్ ఛానళ్ల ద్వారా కనవచ్చు, ఇన్ఫ్లుయెన్సర్లుగా మారినటువంటి వందల మంది కొన్ని వేల ప్రాణాలు తీసి దేనికి అంటే బెట్టింగ్ యాప్ల ద్వారా. ఇప్పుడు ప్రపంచ యాత్రికుడు na anveshana అన్నటువంటి వ్యక్తి తీసినటువంటి వ్యక్తి కొంతమంది అతడే స్మగ్లరు, అతడే దుర్మార్గుడు అని మాట్లాడుతూ ఉన్నారు చాలా మంది. కానీ na anveshana దెబ్బకు ఇలా అనేక దోపిడీలు చేసి దొంగలు బయటపడని దొంగలను ఎందరో మంది ముఖం బట్టలు ఇప్పినటువంటి వ్యక్తి na anveshana. ఒకరా ఇద్దరా, సావిత్రిని మొదలు పెట్టుకుంటే నాగార్జున వరకు ఉన్నటువంటి బిగ్ బాస్ లో ఉన్నటువంటి మొత్తం టీం టీమే బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ na anveshana చేసినటువంటి ప్రతి వీడియో ఖచ్చితంగా నీచుల యొక్క క్యారెక్టర్ బయట పెట్టి. ఫర్ ఎగ్జాంపుల్ ఉప్పల్ బాలు అనేటువంటి వ్యక్తి నేను బెట్టింగ్ యాప్ చేయను, నేను బతికిన కాడికి చాలు, నేను అడక తిన్నా సరే గానీ ఇంకొకరిని బతుకును నాశనం చేయడం అన్నటువంటి క్యారెక్టర్ కలిగినటువంటి ఉప్పల్ బాలుతో పోల్చుకుంటే. అందరికీ నమస్తే, నేను మీ ఆనబోసుల వెంకటేష్. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు అన్నిటికీ ఎఫెక్ట్ అయింది. దేనికి ఎఫెక్ట్ అయినా తెలుగు రాష్ట్రాలు అధికంగా ఎఫెక్ట్ అవుతుంది. అది ఏంది అంటే hiteck జూదం. జూదం అనేది ఒక మోసం, ఒక దహ దగ, జీవితాలను చింద్రం చేయడానికి, అనేక మంది యొక్క బతుకును నాశనం చేయడానికి చావులకు కారణమైంది జూదం. కానీ ఇప్పుడు అంతకు మొదలు ఎట్లా ఉండేది జూదం అంటే అందరూ ఒక పది మంది కూడి పైసలాట ఆడేది, చిత్తుబొత్త ఆడేది, కమ్ముడాట ఆడేది, లేదంటే పత్తాలు ఆడకం, లేదంటే ఇంకా ఎలక్షన్లలో కొట్టిపెట్టి కోడి పందాలు, ఇలా జూదాలు ఉండేవి. ఇవన్నీ ప్రత్యక్షమైన జూదాలు అయితే hiteck జూదం అనేది ఒక పెద్ద అత్యంత ప్రమాదకరంగా తయారైంది. అది ఒక్కరా ఇద్దరు కాదు, పబ్లిక్ కనబడేటువంటి బుల్లితెర పైన కావచ్చు, లేదంటే యూట్యూబ్ ఛానళ్ల ద్వారా కనవచ్చు, ఒక ఇన్ఫ్లు ఇన్ఫ్లుయెన్సర్లుగా మారినటువంటి వందల మంది కొన్ని వేల ప్రాణాలు తీసి దేనికి అంటే బెట్టింగ్ యాప్ల ద్వారా. మా అన్వేషణ ఇప్పుడు ప్రపంచ యాత్రికుడు na anveshana అన్నటువంటి వ్యక్తి తీసినటువంటి వ్యక్తి కొంతమంది అతడే స్మగ్లరు, అతడే దుర్మార్గుడు అని మాట్లాడుతూ ఉన్నారు చాలామంది. కానీ na anveshana దెబ్బకు ఇలా అనేక అంటే దోపిడీలు చేసి దొంగలు బయటపడని దొంగలను ఎందరో మంది ముఖం బట్టలు ఇప్పినటువంటి వ్యక్తి na anveshana. ఇతను చెప్పినటువంటి ఒక్కొక్క స్కామును తీసి బయట పెడితే అంటే ఒక పదివేల జీతము ఇరవై వేల జీతానికి పనిచేస్తాడు. ఒక పది కోట్లు పెట్టి ఇరవై కోట్లు పెట్టి కార్లు కొని ఇండ్లు కొని బంగ్లాలు కొంటున్నాడంటే అవి ఎవరి డబ్బులు, ఎట్లొచ్చినాయి వీళ్ళకంటే ఇలా వేల మంది లక్షల మంది తన భూములు కోల్పోయి తమ ఆస్తులు కోల్పోయి జీవోత్సవాలుగా బతుకుతూ ఉంటే ఇలా పీనిగల మీద పేలాలేరక తిన బతికే ఈ యొక్క బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం. ఒకరా ఇద్దరా, సావిత్రిని మొదలు పెట్టుకుంటే ఇలా నాగార్జున వరకు ఉన్నటువంటి బిగ్ బాస్లో ఉన్నటువంటి మొత్తం టీం టీమే బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ఇలా ఇలా వేలాది మంది ఇప్పుడు బిగ్ బాస్ను చూసి చాలామంది నేను బిగ్ బాస్ కోవాలి, నేనేదో చేయాలి అన్నటువంటి జీవితంలో ఎదగాల్సినటువంటి యువకుల యొక్క యువకులకు వీళ్ళందరూ ఆదర్శంగా ఉంటారని చెప్పి వీళ్ళు అనుకున్నారు. కానీ వాళ్ళ యొక్క అందమైన జీవితం వెనుక వీళ్ళ యొక్క చీకటి బతుకులు, అంటే చీకటి చీకట్లోకి నెట్టివేయబడ్డటువంటి బతుకులను మనం చూడలేకపోయినాం. కాబట్టి na anveshana చేసినటువంటి ప్రతి వీడియో ఖచ్చితంగా నీచుల యొక్క క్యారెక్టర్ బయటపెట్టింది. ఫర్ ఎగ్జాంపుల్ ఉప్పల్ బాలు అనేటువంటి వ్యక్తి, నేను బెట్టింగ్ యాప్ చేయను, నేను బతికిన కాడికి చాలు, నేను అడక తిన్నా సరే కానీ ఇంకొకరిని బతుకును నాశనం చేయడం అన్నటువంటి క్యారెక్టర్ కలిగినటువంటి ఉప్పల్ బాలుతో పోల్చుకుంటే ఇగల్లా సావిత్రి, తీన్మారు వార్తలు చదివేటువంటి సావిత్రి అలా బంగుళాలు అలా కార్లు ఇలా నాగార్జున ప్రమోట్ చేసే ఒక్కరు కాదు, ఇలా టోటల్గా ఎవరెవరైతే బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిర్రో మీ అందరికీ తెలుసు, వాళ్ళ పేర్లతో సహా ఒక్కరు లేదు, మొత్తం అమ్మాయిలు ఉన్నారు, అందులో అబ్బాయిలు ఉన్నారు, ముఖ్యంగా బిగ్ బాస్లో ఉన్నారు. బిగ్ బాస్లో ఉన్న వాళ్ళే గారు చాలామంది యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు కూడా బెట్టింగ్ యాప్లు చేసారు. వీళ్ళు బెట్టింగ్ యాప్ యాప్ల ద్వారా ఇలా వేల మంది యొక్క ప్రాణాలు పోయినాయి, వందలాల్లో చనిపోయారు, వాళ్ళ యొక్క అప్పుల మునిగిపోయారు, భూములు అమ్ముకున్నారు, జీవోత్సవాలుగా బతుకుతున్నటువంటి పరిస్థితి. కానీ వాళ్ళ యొక్క బతుకులు నాశనం అయితే వీళ్ళ యొక్క బతుకులు అందంగా కనబడుతున్నాయి తెర మీద. ఇవి అత్యంత ప్రమాదకరమైనవి. ఇవి జూదం అనేది, బెట్టింగ్ యాప్లు అనేటివి ఎక్కడి నుంచి ఉన్నాయి, ఎవరు పెట్టిస్తున్నారు, ఎవరు ప్రమోట్ చేపిస్తూ ఉన్నారు, హీరోలు చేసిర్రు, హీరోయిన్లు చేసిర్రు, బుల్లితెర ఆర్టిస్టులు చేసిర్రు, చివరికి అలీ ఏంటికి వనికిరాని అలీ కూడా ఇలా వేల కోట్లకు ఎదిగిపోయిండంటే ఎట్లా ఎదిగిపోయిండంటే ఇలాంటి డబ్బులకు ఇలా తయారయ్యారు. సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ విధంగా, అంటే ప్రతి ఒక్కరని కాదు, కొంతమంది బుద్ధిమంతులుగా ఉండొచ్చు, కానీ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన ఒకటొకటి కూడా నేను కూడా వాళ్ళందరినీ కూడా వీళ్ళ తాట తీస్తా. ఎందుకంటే అత్యంత ప్రమాదకరం. ఇలా బతుకు ఇలా రోడ్ల మీద పడేసిరు, ఇలా వేల మంది లక్షల మంది యొక్క యువకుల యువకుల యొక్క బతుకులు రోడ్ల మీద పడేసినటువంటి పడేసి అందమైన జీవితం గడుపుతున్నటువంటి స్వర్గంలో వి విహరిల్లుతున్నటువంటి దుర్మార్గులను చెప్పులు తీసుకొని పనులతో పనులు వీడగొట్టేటువంటి రోజులు రావాలి. ఖచ్చితంగా ప్ర ప్రపంచ యాత్రికుడు na anveshana చేసినటువంటి ప్రోగ్రామ్స్లు ఖచ్చితంగా వీళ్ళ ముఖం మీద చెప్పుతో కొట్టినంత పని చేసాడు. అతన్ని ఇప్పుడు అతని మీద ఎట్లా దాడి చేయాలి, అతన్ని ఏ విధంగా సమాజానికి బ్యాడ్గా చూపించాలనే ప్రయత్నంలో వీళ్ళందరూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో బెట్టింగ్ యాప్లు హైటెక్ లెవెల్లో ప్రమోట్ చేసిన ప్రతి ఒక్కడు ఈ దేశంలో వీళ్ళందరినీ కూడా జైల్లో పెట్టాలి. వీళ్ళందరినీ కూడా పోయి జైల్లో పెట్టి వాళ్ళ యొక్క మొత్తం జైల్లో పెట్టాలి. వీళ్ళకి సపరేట్ జైలు కట్టాలి. వీళ్ళకి సపరేట్ జైలు కట్టి నరకం చూపించాలి, జీవితం అంటే ఏందో చూపించాలి వీళ్ళకి. ఖచ్చితంగా ఈ బెట్టింగ్ యాప్ల గురించి నేను రోజు వార్త చేస్తూ ఉంటా. ఖచ్చితంగా మీరు చూస్తూనే ఉండండి A V M media. A V M media like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పంపండి. ఖచ్చితంగా రేపటి నుంచి బెట్టింగ్ యాప్ల యొక్క సంగతి చూద్దాం. ఎవడెవడు ఎంత నీచమైన పనులు చేసిన విషయం మీద మీ ముందుకు వస్తా. Thank you very much.